ఒక పార్టీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ ఎక్కడ కూడా చెదరకుండా ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నది. నిజానికి నియోజకవర్గంలో ఇబ్రాహీంపట్నంలో క్యాడర్ 4 మండలాల్లో మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. బ్రహ్మాండమైనటువంటి కార్యకర్తలు ఉత్సాహంతో ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. ఇలా ప్రజలు కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీని ఏదైతే సంవత్సరం లోపల బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పిన వాళ్ళు ఇవాళ ఏ కోశాన ఎక్కడ కూడా ఒక్క పని కూడా చేయనటువంటి పరిస్థితి, ఎవరికి లబ్ధి చెందనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ అన్ని అబద్ధాలు ఆడి ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఇవాళ ఎక్కడ లేని పరిస్థితి తీసుకురావడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంలో మనవి చేస్తా ఉన్నా. రాజకీయంగా ఇవాళ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సంస్థాగత ఎన్నికలకు సంబంధించినటువంటి పరిస్థితిని ఒక్కసారి ఆలోచన చేస్తే గ్రామీణ ప్రాంతంలో సర్పంచ్, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు అన్ని కూడా బ్రహ్మాండంగా ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం గెలవడం ఖాయమని చెప్పి కూడా భ్రమలో ఉన్నారు. ప్రభుత్వం ఉన్నది మాది, మేమేమైనా చేస్తాం, ఏదైనా సాధిస్తామనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం కింది స్థాయిలో గతంలో పనిచేసినటువంటి కార్యక్రమాలు అన్ని కూడా ప్రజలకు చెప్పే విధంగా క్యాడర్కు చెప్పడం కూడా జరుగుతూ ఉంది. ఆ క్యాడర్ ఇవాళ లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులందరూ కూడా ఒకసారి మోసపోయినా మళ్ళొకసారి మోసపోము అని చెప్పి మళ్ళొకసారి హామీ ఇచ్చే పరిస్థితిలో వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సమాయత్తం చేయడానికే ఇవాళ మండల మీటింగ్లు జరుగుతూ ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంలో మనవి చేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి అందరినీ కూడా కోరుకోవడం, తప్పకుండా క్యాడర్ను కానీ, నాయకులను కానీ, ప్రజాప్రతినిధులు కానీ, గతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నా, కష్టపడండి. ప్రభుత్వంలో లేకున్నా ఇవాళ గ్రామీణ ప్రాంతంలో అందరం కూడా అధికారంలో వచ్చి ప్రజలకు సేవ అంకిత భావంతో పనిచేద్దామని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ ఇవాళ ఈ మీటింగ్స్ అన్ని కూడా సక్సెస్ అయినాయి. రేపు భవిష్యత్తులో ఇంకా కార్యక్రమాలు చేస్తాం. తప్పకుండా ఈ ప్రభుత్వం ఎప్పుడు పెడుతుందో ధైర్యం లేదు. సర్పంచ్లు పెడతామన్నారు, అది పెట్టడం లేదు, పోస్ట్ పోన్ అయింది, 1 ఇయర్ అయిపోయింది. అదే విధంగా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అవి కూడా పెడతారా పెట్టరా తెలియదు. కానీ ఈ ప్రభుత్వంలో ఎక్కడ ఎవరికి ఏం చేసినా ఏం మాట్లాడతారో తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడు వచ్చినా మేము సమాయత్తంగా ఉన్నామని చెప్పి చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.